Guppedantha Manasu fame Rishi sir alias Mukesh Gowda గారు కన్నడ భాషకు చెందిన వ్యక్తి అన్న సంగతి అందరికీ తెలిసిందే. కన్నడలో అనేక సీరియల్స్లో నటించిన తర్వాత తెలుగులో ఈటీవీలో ప్రేమ్ నగర్ అనే సీరియల్తో తెలుగు బుల్లితెరకు పరిచయం అయ్యారు. అందులో ఇద్దరు హీరోలు ఉంటారు. సో ఫుల్ ప్లెడ్జ్డ్ హీరోగా మాత్రం గుప్పెడంత మనసులోనే ఛాన్స్ వచ్చింది రిషి సార్కి. అంతేకాకుండా గుప్పెడంత మనసు సీరియల్ సూపర్ సక్సెస్ అవ్వడం, స్టోరీ కూడా చాలా బాగుండడం, అందులో రిషి గారి క్యారెక్టర్ అయితే అసలు మామూలుగా ఉండదు. దానివల్ల అనేక మంది యూత్ కూడా రిషి సార్కి అట్రాక్ట్ అవ్వడం జరిగింది. అయితే గుప్పెడంత మనసు ఫేమ్తో ఆయనకు వచ్చిన ఫాలోయింగ్ బట్టి డైరెక్ట్ గీతా శంకరం అనే ఒక మూవీలో, తెలుగు మూవీలో ఆయనకు ఛాన్స్ ఇవ్వడం అనేది జరిగింది. ఇలా తెలుగు ప్రేక్షకుల అభిమానంతో సంపాదించుకున్న గీతా శంకరం మూవీ షూటింగ్ జరుగుతూ ఉండగా ఒక 7 మంత్స్ రిషి తనకి ఫ్రాక్చర్ కావడంతో ఒక 7 మంత్స్ ఇటు గుప్పెడంత మనసు సీరియల్కి అటు గీతా శంకరం మూవీ షూటింగ్కి కూడా వెళ్ళకపోవడం జరిగింది. అదే టైంలో గుప్పెడంత మనసు సీరియల్లో కొత్తగా హీరో మనుని ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. ఇక సినిమా షూటింగ్ విషయంలో మిగిలిన ఆర్టిస్టులతో కొన్ని కొన్ని సీన్స్ చేస్తూ ఉండడం జరిగింది. అయితే ఇటీవల వచ్చిన వార్తల ప్రకారం గీతా శంకరం మూవీ షూటింగ్ ఆగిపోయినట్లు, అనేక అనివార్య కారణాల వల్ల ప్రజెంట్ షూటింగ్ జరగట్లేదంటూ అనేక కథనాలు అయితే వచ్చాయి. కాకపోతే మళ్ళీ ఈ మధ్యనే బెంగళూరులో తిరిగి షూటింగ్ జరుపుకుంటుందంటూ దానికి సంబంధించిన పిక్స్ అన్నీ కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి. మొత్తానికి గీతా శంకరం సినిమాకి వచ్చిన ప్రాబ్లమ్ని డైరెక్టర్ గారు మొత్తం సినిమా టీం మొత్తం క్లియర్ చేసి మళ్ళీ సినిమాని పట్టాలెక్కించారు. కాబట్టి ప్రజెంట్ బెంగళూరులో శరవేగంగా షూటింగ్ అయితే జరుపుకుంటూ ఉంటుంది. తన ఫస్ట్ మూవీ అయిన గీతా శంకరం స్టార్ట్ ఇలా ఆగిపోయిందంటే చాలా బాధపడ్డారు రిషి సార్ ఫ్యాన్స్ అయితే. అయితే మళ్ళీ గీతా శంకరం షూటింగ్ జరపడం అందరికీ ఆనందమే. అయితే డైరెక్టర్ రుద్ర గారు దీనికి సంబంధించి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ ఇచ్చారు. ఏంటి అంటే రిషి సార్ నాని 7 మంత్స్ కారణంగా కథలో స్వల్పమైన మార్పులు అయితే తీసుకురావడం జరిగిందంట. ఫస్ట్ రాసుకున్న విధంగా కాకుండా చిన్న చిన్న మార్పులు అయితే చేయడం జరిగిందంటూ ఇంటర్వ్యూలో భాగంగా చెప్పడం జరిగింది. సో త్వరగా గీతా శంకరం మూవీ షూటింగ్ కంప్లీట్ చేసుకుని త్వరగా థియేటర్స్కి వస్తే రిషి సార్ని మళ్ళీ ఆనందంగా హ్యాపీగా చూసుకోవచ్చని మనందరి అభిప్రాయం కూడా అదే. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.